ఇక తర్వాత అంబటి రాయుడు మొన్న ట్వీట్ చేశాడు కదా బయటికి వెళ్ళిపోతున్నానని. దాని మీద సహజంగానే మన వైసీపీకి చాలా ఇబ్బంది వస్తుంది కదా. అంత ఓపెన్గా అయినా చేరిన వారం రోజులకే I'm quitting YCP అని క్లియర్గా రాశాడు. అందులో ఏదో రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను అని మాత్రమే కాదు. దాని మీద మళ్ళీ ఏమనుకున్నాడు అంబటి రాయుడు, ఒక వివరణ ఇచ్చాడండి. ఏంటంటే దుబాయ్లో ఇంటర్నేషనల్ లీగ్ జరగబోతోంది T20, దానికి అందులో పాల్గొనాలి, అందువల్ల రాజకీయాలకు దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకున్నాను. ఆ లీగ్లో నేను ముంబై ఇండియన్స్ తరఫున ఆడుతున్నాను, జనవరి 20 నుంచి ఈ లీగ్లో ఆడతాను నేను, అందువల్లనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని కొంత దాన్ని తాను చేసినటువంటి ట్వీట్ యొక్క ఇంపాక్ట్ని తగ్గించడానికి ట్రై చేశాడు నిన్న మరొక ట్వీట్ తోటి. అయితే ఇందులో వెంటనే అందరికీ అర్థమయ్యేది ఏంటంటే ఈ T20 ఏదైతే కార్యక్రమం ఉందో దుబాయ్లో జరగబోయేటువంటి ఇంటర్నేషనల్ లీగ్, అది ఎప్పుడో నిర్ణయం అయిందండి, ఇప్పుడు కాదు. అదేదో మొన్న ఆ రోజు నిర్ణయం అయింది కాదు, 3 రోజుల నాడు. అది ఎన్నో నెలల క్రితం, బహుశా సంవత్సరాల క్రితం దాన్ని డిసైడ్ చేస్తారు, ప్లాన్ చేస్తారు. కాబట్టి ఇది ఒక ఏదో విధంగా ఒక చిన్న రీజన్ చెప్పి తప్పించుకుందాం, ఎందుకంటే వైసీపీ వాళ్ళ మళ్ళీ వాళ్ళ కోపం వచ్చి ఉంటుంది కదా, దాన్ని తగ్గించడానికి అంబటి రాయుడు గారు చేసిన ప్రయత్నం ఇది. కుంటి సాకు అంటారు కదా, అటువంటి కుంటి సాకును మాత్రం చెప్పారు ఆయన. అది వాస్తవం కాదు, ఎందుకంటే దుబాయ్లో ఇంటర్నేషనల్ లీగ్ కార్యక్రమం ఎప్పుడో ఫిక్స్ అయింది, ఇప్పుడు కాదు, కొత్తగా కాదు. దాంట్లో ఆడతానని చెప్పి ఈయన ఎప్పుడో చెప్పుంటాడు నాకు తెలిసి. అయినా ఇది జనవరిలో జరుగుతోంది, ఆయనకి అంతకుముందే తెలుసు ఆ విషయం, తెలిసి కూడా మరి వద్దాం అనుకున్నాడు కదా రాజకీయాల్లోకి. తర్వాత సి రామచంద్రయ్య గారు ఈ మధ్య వైసీపీ నుంచి టీడీపీకి వచ్చానన్నారు కదండి. ఆయన ఒరిజినల్గా టీడీపీ అండి. టీడీపీలో ఎన్ని పదవులు అనుభవించాడో చెప్పడానికి లేదు. పోలిట్ బ్యూరోలో మెంబర్గా ఉన్నాడు, 2 సార్లు రాజ్యసభ వచ్చింది, మంత్రిగా ఉన్నాడండి N.T. Rama Rao ప్రభుత్వంలో. అప్పట్లో తెలుగుదేశం పార్టీ N.T. Rama Rao బీసీలకు పెద్ద ఎత్తున తీసుకొచ్చింది. కడపలో వైఎస్ కుటుంబాన్ని మరి వాళ్ళకి ఎదురుగా నిలబడి ఒక బీసీని పెట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. అయినా N.T. Rama Rao ఆ రోజుల్లో చాలా ప్రయోగాలు చేశాడు. అందులో శ్రీరామచంద్రయ్య అనే వ్యక్తిని తీసుకొచ్చాడు పైకి. ఆయన చార్టెడ్ అకౌంటెంట్ అప్పట్లో. అటువంటి వ్యక్తి అన్ని పదవులు అనుభవించి ప్రజారాజ్యం పెట్టగానే అందులోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో కలిపితే దాన్ని బేరం పెట్టుకుని అక్కడ మంత్రి పదవి తీసుకొని ఆ తర్వాత 2018లో వైసీపీలోకి వెళ్ళి అక్కడ ఎమ్మెల్సీ పదవిని పొంది ఇప్పుడు వచ్చాడు. ఇప్పుడు ఏంటంటే అరాచక పాలన అంటాడు జగన్మోహన్ రెడ్డి పాలనని. అందులో భాగస్వామ్యం కాకూడదనే రాజీనామా చేశాను. ఏపీలో ప్రజాస్వామ్యం రాజ్యాంగ వ్యవస్థలో చిన్నాభిన్నం అయ్యాయి. ఆ విషయం ఇప్పుడు తెలిసిందండి రామచంద్రయ్య గారికి. ఎన్నికల ముందు 2024లో ఎన్నికల ముందు తెలిసిందా రామచంద్రయ్య గారికి? అంతకుముందు తెలియదా? అంటే మీకు కావాల్సింది ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాల, అందుకని లాస్ట్ మినిట్లో తెలుగుదేశం పార్టీ గెలిచేట్టుగా ఉందని ఇందులోకి వచ్చారు అని అనుకోవడానికి ఆస్కారం ఉందా లేదా? ఇక మరొక వార్త ఏంటంటే కొత్తపల్లి గీత అని చెప్పి ఈవిడ ఇంతకుముందు వైసీపీ ఎంపీగా ఉన్నారండి. 2014లో అనుకుంటా ఆవిడ గెలిచింది. ఆవిడ ఎస్టీ అక్కడ, ఎందుకంటే అది ఎస్టీ సీటే కదా అరకు ఎంపీగా. ఆ తర్వాత ఆవిడ ఆ పార్టీ నుంచి బయటకు వెళ్ళారులేండి. కానీ ఆవిడ ఎస్టీ కాదు అని చెప్పి ఇప్పుడు గిరిజన సంక్షేమ శాఖ ఉత్తర్వులు ఇచ్చిందట. ఇదేంటండి, ఆవిడ ఉద్యోగం కూడా చేశారు, ఐఆర్ఎస్ అనుకుంటాను, ఇన్కమ్ ట్యాక్స్ అనుకుంటాను. మరి ఆ ఉద్యోగం కూడా ఇదే బేసిస్ మీద వచ్చి ఉంటుంది. ఆ తర్వాత అరకు అనేది ఎస్టీ రిజర్వ్డ్, అక్కడ నిలబడింది, గెలిచింది, ఎంపీగా పనిచేసింది. ఆ తర్వాత ఏదో గొడవలతో ఆవిడ వెళ్ళిపోయిందండి అందులోంచి. ఇప్పుడు బీజేపీలో ఉన్నట్లుంది ఆవిడ. ఇన్ఫ్యాక్ట్ అరకు ఈసారి బీజేపీ వాళ్ళు తీసుకొని పొత్తులో ఈవిడ్ని నిలబెడదాం అనుకుంటున్నారు అనేటువంటి వార్తలు కూడా వచ్చినాయండి ఈ మధ్యనే తాజాగా. మరి ఆవిడ్ని ఈ స్టేట్ గిరిజన సంక్షేమ శాఖ వాళ్ళు ఆవిడ ఎస్టీగా నిర్ధారిస్తూ 2014లోనేమో అప్పుడు కలెక్టర్ ఇచ్చారట, ఇప్పుడేమో గిరిజన సంక్షేమ శాఖ ఆవిడ ఎస్టీ కాదు అని చెప్పి ఇచ్చారట. మరి మన వ్యవస్థలో ఎన్ని లోపాలు ఉన్నాయో చూడండి. ఆవిడ ఎస్టీనో కాదో మరి మీరే ఇస్తారు ఎస్టీ అని చెప్పి మళ్ళీ మీరే కాదంటారు. అంటే ఇందులో ఏమన్నా పొలిటికల్ వ్యవహారం ఉందా లేదా మనకు తెలియదు. వీడి మీద ఆల్రెడీ కొన్ని కేసులు కూడా వచ్చినాయి. ఆవిడేదో పెద్ద పెద్ద భారీ ఎత్తున వ్యాపారాలు చేశారట, 42 కోట్లు ఎగ్గొట్టారట బ్యాంక్కి, పంజాబ్ నేషనల్ బ్యాంక్కి. దాని మీద ఒక ఈడీ వాళ్ళు కేసు పెట్టారు. దాని మీద ఆవిడకి జైలు శిక్ష కూడా పడిందండి, 5 years. Appeal చేసుకున్నారు ఆవిడ. సో ఈ గొడవలన్నీ ఒక పక్కన పెడితే అసలు ఈ ఎస్టీ ఎస్సీ అనేది ఆ సర్టిఫికెట్లు ఇవ్వడం అనేది ఇందులో ఎంత రాజకీయాలు ఉంటాయి అని చెప్పడానికి ఇదొక ఎగ్జాంపుల్ అండి. ఈ పొత్తులకు సంబంధించి చాలా చర్చలు జరుగుతున్నాయి కదా, దీని మీద ఆసక్తికరమైన ఒక అంశం నాకేమనిపించిందంటే బీజేపీ పొత్తు పెట్టుకుంటుందా లేదా, తెలుగుదేశం వాళ్ళు పొత్తు పెట్టుకుంటారా లేదా అని. అసలు ఎవరో కూడా కాంగ్రెస్తో ఎవరైనా పొత్తు పెట్టుకుంటారా లేదా అని చర్చించటం వల్ల, ఎందుకంటే కాంగ్రెస్కి ఓటింగ్ లేదు ఇప్పుడు ఏపీలో. మరి కాంగ్రెస్తో పోలిస్తే బీజేపీకి ఇంకా ఘోరంగా ఉందండి ఓటింగ్. ఇప్పుడు మీరు 2019 తీసుకుంటే 0.89% వచ్చింది ఓటింగ్ బీజేపీకి. 175 సీట్లలో మరి పోటీ చేస్తే 173 సీట్లలో డిపాజిట్లు కోల్పోయారు. అయినా కూడా వాళ్ళు వాళ్ళతో పొత్తు పెట్టుకోవాలా లేదా అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పొత్తు పెట్టుకోవాలని కోరుకుంటున్నారు అని వీళ్ళు చెప్పటం, ఆ పార్టీ పొత్తు గురించి పెద్ద ఎత్తున చర్చ జరగటం ఎంత ఆశ్చర్యకరం అండి. అంటే ఆ పార్టీకి ఏపీలో ఏ రకమైన బలం లేదు, 0.89% వాళ్ళకున్న బలం అయినా కూడా వాళ్ళు అక్కడ రాజకీయాలను ప్రభావితం చేయగలుగుతున్నారు అంటే మీరు కేంద్రంలో అధికారంలో ఉండటం అనే కారణం తప్ప మరేమైనా కారణం ఉందండి అనేది ఒక ఆలోచించాల్సిన విషయం. ఇంకొక ఇంపార్టెంట్ వార్త ఏంటంటే గల్లా జయదేవ్ అందరికీ తెలుసు, గల్లా ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ, వాళ్ళ అమ్మ గల్లా అరుణ్ కుమార్, వీళ్ళంతా రాజకీయాల్లో ఉన్నారు. పాతూరి రాజగోపాల్ నాయుడు గారు కాంగ్రెస్లో పెద్ద పెద్ద పదవులు చేశాడు, పార్లమెంట్ మెంబర్ ఆయన. ఆయన కూతురు గల్లా అరుణ్ కుమార్ గారు, ఆవిడ కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా పదవులు చేసింది, మంత్రిగా ఉంది, వైఎస్ గవర్నమెంట్లో కూడా మంత్రిగా ఉంది. ఆవిడ కొడుకు గల్లా జయదేవ్, ఆయన 2 సార్లు ఎంపీగా తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచాడు. అటువంటి వ్యక్తి ఇప్పుడు నేను పోటీ చేయనని చెప్తున్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అన్ని ఇబ్బందులు పెట్టాడండి వాళ్ళ అమర్ రాజా బ్యాటరీస్. ఆ కాలంలో చిత్తూరు అనే జిల్లా వెనకబడిన ప్రాంతంలో ఓ పెద్ద ఫ్యాక్టరీని పెట్టింది వాళ్ళ నాన్న రాజగోపాల్ నాయుడు గారు, గల్లా రాజగోపాల్ నాయుడు గారు. ఆ రోజుల్లో పెట్టాడండి. ఎవ్వరూ అసలు ఆ ప్రాంతంలో ఇండస్ట్రీస్ పెట్టేవాళ్ళు కాదు. అమెరికాలో ఉండేవాడు ఆయన, వచ్చి పెట్టి అక్కడ చాలా డెవలప్ చేశారు. అమర్ రాజా అనేది ఇప్పుడు one of the leading companies ప్రపంచంలోనే. అటువంటి కంపెనీని తన పొలిటికల్ వైరంతో జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రమైన ఇబ్బందులు పెట్టేసరికి నేను అనుకుంటాను వాళ్ళు చాలా గల్లా జయదేవ్ మనసు విరిగిపోయినట్టుంది రాజకీయాలంటే. రెండుసార్లు గెలిచిన తర్వాత కూడా అతను ఇక దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకుని ఈసారి ఆయన పోటీ చేయడం లేదు. ఇక కంప్లీట్గా వాళ్ళు రాజకీయాల నుంచి వైదొలిగినట్టే. వాళ్ళ కంపెనీని ఈ మధ్యకాలంలో తెలంగాణలో పెట్టిన విషయం కూడా తెలుసు. తెలంగాణలో పెడితే కేటీఆర్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు పెట్టడంలో. మొన్న ఈ మధ్య రేవంత్ రెడ్డి కూడా ఆయన కూడా కలిసినట్టున్నాడు గల్లా జయదేవ్. ఆయన కూడా మేము అమర్ రాజాకి చాలా హెల్ప్ చేస్తాము, ఎందుకంటే ఇది చాలా ఆధునికమైన టెక్నాలజీతో ఉన్న కంపెనీ, దీన్ని మేము ఉపయోగించుకుంటాం పూర్తిగా అని చెప్పి ఆయన కూడా అన్నాడు. ఇక చివరిగా తెలంగాణలో బోల్డెన్ జిల్లాలు పెట్టారండి. అసలు ఇన్ని జిల్లాలు అవసరమని చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి దీన్ని శాస్త్రీయంగా మళ్ళీ పునర్విభజిస్తాను, జిల్లాల కుదింపే లక్ష్యం చెప్తున్నాడు. ఇది మంచిది అనుకుంటున్నాను. ఎందుకంటే హైదరాబాద్ ఒక జిల్లా అట, అక్కడేమో 15 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. ఆయన రేవంత్ గారే చెప్పాడు మొన్న. ఇక్కడేమో హైదరాబాద్లో ఒక జిల్లా అంటారు, 15 అసెంబ్లీ ఉంటాయి. అక్కడేమో అసెంబ్లీలో సగం ఉన్నాయి కూడా జిల్లాలు ఉన్నాయి వేరే చోట. ఇదంతా కూడా శాస్త్రీయంగా లేదని. ఇదే విధంగా ఏపీలో కూడానండి అనవసరంగా జిల్లాలను పెంచారు అనేది నా భావన. దానితో ఆ పేర్లు ఆ గొడవలు అన్నీ మనకు తెలుసు. కృష్ణా జిల్లాకి ఎన్టీఆర్ జిల్లా అని పేరు పెట్టాల్సిన అవసరం లేదు అనేది కూడా నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే అవి చాలా హిస్టారికల్ నేమ్స్, వాటిని అనవసరంగా చెడగొట్టకూడదు ఆ పేర్లని. కడప అనేది ఒక హిస్టారికల్ చారిత్రకమైనటువంటి పేరు, దాన్ని చేయకూడదు. అలాగే చిత్తూరు జిల్లా, వీటన్నిటిని పేరు మార్చి గందరగోళ ఇంద్రజాలం చేశారు వాటిని. తూర్పుగోదావరి జిల్లా, జిల్లాల్ని విభజించడం వల్ల రాజకీయంగా ప్రయోజనమేమో కానీ దానివల్ల పాలనాపరంగా వచ్చేటువంటి ప్రయోజనం ఏమీ లేదండి. మీరు కావాలనుకుంటే పరిపాలనని మీరు డీసెంట్రలైజ్ చేయొచ్చు కావాలంటే, కానీ జిల్లాల పేరుతోటి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోవడానికి తప్ప, లేకపోతే రాజకీయంగా పదవులు ఇచ్చుకోవడానికి తప్ప ఇంకెందుకు పనికిరాదు అది. ఇప్పుడు తెలంగాణలో ఈ విధంగా మారుస్తున్నారు. రేపు మరి ఆంధ్రాలో కూడా దాని మీద దృష్టి పెట్టడం మంచిది అనేది నా ఉద్దేశం. కేటీఆర్ గారు ఒక మాట అన్నాడండి, సిట్టింగ్లు మార్చుంటే బాగుండేది అని చెప్పి నిన్న ఎక్కడో మీటింగ్లు అన్నట్ట. సిట్టింగ్లు మార్చి ఉంటే మేము మళ్ళీ గెలిచేవాళ్ళమని. ఇప్పుడు బహుశా అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఏపీలో సిట్టింగ్లు మార్చి కొత్త వాళ్ళని పెట్టడం ద్వారా, లేకపోతే వాళ్ళని మార్చడం ద్వారా వాళ్ళ సిట్టింగ్ స్థానాలను మళ్ళీ గెలవాలి అనుకుంటున్నాడు. ఇది కేసీఆర్ గారి ఓటమి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు నేర్చుకున్న ఒక గుణపాఠంగా చూడాలి మనం. అంటే సిట్టింగ్లు మారిస్తే గెలవచ్చు అని ఇప్పుడు అభిప్రాయపడుతున్నాడు కేటీఆర్ గారు అంటే అదే విషయాన్ని బహుశా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పుంటారు. కానీ సిట్టింగ్లు మార్చినంత మాత్రాన గెలుస్తారా అనేది కూడా ఒక పెద్ద ప్రశ్న. బట్ ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రయత్నం చేస్తున్నారు. ఎట్లా ఉంటుందో చూడాలండి. ఇవి ఇవాల్టి వార్తలు విశ్లేషణ.